అందరికీ నమస్కారం అండి. ఒక అతను అంటాడు, ఏరా నువ్వు అన్ని వీడియోలు పెడతావు కదా, నీ లాభం కోసం వాళ్ళకి వీడియోలు పెడుతున్నావు. ఒరే పిచ్చోడా, మనం పాల్మిస్ట్రీ చెప్తే ఆ పాల్మిస్ట్రీ ఆధారంగా నాకు ఉపయోగం అని నువ్వు నేర్చుకోవాలి. అవతలోడికి ఏం ఉపయోగం ఈ వీడియో అని మనం అనుకో ఆలోచించకూడదు. మనమేం ఆలోచించాలి, ఈ పాల్మిస్ట్రీ శాస్త్రం నేర్చుకుంటే నాకేం ఉపయోగం అని నేర్చుకోవాలి. మ్యాథమెటిక్స్ చెప్పారు, ఈ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో ఉన్నటువంటి ఇది ఏ రోజైనా నాకు ఉపయోగమా లేదా నువ్వు ఆలోచించాలి. అవతలోడితో నీకేం పని, అవతలోడికి ఉపయోగమా లేదా అని ఆలోచించకూడదు అని అన్నట. ఇదేంది అవునరా నాయనా, ప్రతి వ్యక్తి బతకడానికి ఏదో ఒక విద్య నేర్చుకొని ఉంటాడు. ఆ విద్యను నలుగురికి పంచే అతను బతుకుతారు. నువ్వు ఈ విద్య నేర్చుకొని నీ బతుకు నువ్వు నేర్చుకోరా అని అంట. అంతేనా అంట. అంతేరా సమా, అంతేరా, అంతేగాని ఈ విధంగా వేయకూడదు. అది ఇంకొకడు అన్నాడట, ఒక కంపెనీ ఉంది, ఏమండి నిరుద్యోగులను తీసుకొచ్చి మోసం చేసి ఈ విధంగా అన్యాయంగా చేసేసి ఈ విధంగా ఆర్థిక దోపిడీ చేస్తున్నారు కదా, ఫలితమేమి ఇవ్వకుండా ఈ విధంగా చేస్తున్నారు కదా అంటే, ఏం చేస్తావు నాయనా, మా మేము అనేక కష్టాలు పడ్డాము, అందువల్ల వాళ్ళు అవతలోడు కూడా కష్టాలు పడ్డారు. ఒరే తప్పురా, మనం కష్టాలు పడ్డామని చెప్పేసి అవతలోడు కూడా కష్టాలు పాలు చేయడం తప్పు కదా అని. ఏం తప్పు, కలికాలంలో ఈ విధంగా జరుగుతుందని అంట. అయితే ఏదన్నా సమస్య వచ్చి ఏదన్నా మామూలుగా వాళ్ళు మోసం చేశారని ఏదైనా చేస్తే ఏముందిరా, పాండవులకి అన్యాయం జరిగింది, అన్యాయం జరిగితే వాళ్ళు మా మామూలుగా ఏమైంది, యుద్ధాన్ని తిరిగిన తర్వాత మంచోడు పోయి చెడ్డోడు పోయి, ఈ లోపల నేను అనుభవిస్తాను కదా, ఈ లోపల నేను అనుభవిస్తాను కదా, వాళ్ళు దోపి వాళ్ళ శ్రమను దోపుకొని దోసుకొని అని అన్నాడు. ఇదేందిరా మరి ఇంత దారుణం అన్నా. అవునరా నాయన కలికాలం రా అని అన్నాడు. తప్పురా నాయనా, ఈ విధంగా యుద్ధం వచ్చేస్తే అవతలోడు నష్టపోయినోడికి ఇబ్బందే, నష్టం కలిగించినోడికి కొంతకాలమైన సుఖం అనుభవించాలని మీరు ఆలోచిస్తున్నారు, ఇది తప్పు కదా. ఏమిరా మోసం చేయకపోతే పలుకుబడతలేదు, ధర్మంగా ఉంటే ఎవరు సపోర్ట్ చేయరు, అధర్మంగా ఉంటే అందరు సపోర్ట్. అధర్మంగా ఉండి డబ్బులు సంపాదించాలి కోలరా, అధర్మంగా లేకపోతే డబ్బులు సంపాదించలేము. నాకు వచ్చే రెండు వేలు జీతము, రెండు వేలు జీతానికి అవతలోడు రెండు వేలు జీతానికి లక్ష లక్షల అప్పులు అయ్యాడు. నేను రెండు జీత జీతానికి ఉండి వెనక చేరినా కూడా కోటీశ్వరుని అయిపోయినాను, ఒక పెద్ద పెద్ద బంగ్లాలు కట్టాను, పెద్ద పెద్ద ఇది చేశాను. అవతలోడు చూడు నాకన్నా ఆయన ముందు చేరాడు, పది రెండు వేలు జీతమే, నాకు రెండు వేలు జీతమే, ఈ విధంగా నేను కోటీశ్వరుని అయిపోయాను. అతను మోసం చేయలేకపోయాడు, కష్టం చేశాడు. కష్టాన్ని నమ్ముకుంటే ఈ రోజుల్లో ఫలితం లేదురా అన్నట్టు. కాలం రివ్వుని తిరిగింది.
మామూలుగా ఓర్పు సహనం, శాంతిపరుడు ఓర్పు సహనం ఈ మోసాలన్నీ సహించి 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 విశ్వవ్యాప్తం చేసేసాడు. అప్పుడు ఇతను చేసిన మోసాలు, ఇతను సపోర్ట్ చేసిన మోసగాళ్ళు, ఇతను సపోర్ట్ చేసినటువంటి అంటే వీళ్ళు ఏమనుకున్నారు, ఒక చిన్న వ్యక్తి ఏమి చేస్తాడులే అనుకున్నారు, ఒక సామాన్యుడు ఏం చేస్తాడు అనుకున్నారు. కాలం కలిసి వస్తే సలిసి ఏమైనా చేతిలో కూడా ఏనుగు చచ్చిపోతుంది అని చెప్పి సామెత ప్రకారము ఈ సామాన్యుడు ఓర్చుకొని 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 దుర్మార్గులు ఓర్చుకొని ఓర్చుకుని ఎంత నష్టపోయాడు, అంత నష్టము రికవరీ చేసుకున్నాడు, లాభం పొందాడు. ధర్మ మార్గంలో ఉన్నా అతని కష్టం అతనికి దక్కింది. అయితే ఈ దశాబ్దాల పాటు లేక కష్టాలు పడినప్పటికీ ఫలితం మాత్రం దైవం ఇస్తుంది అని చెప్పేసి అతను లోకానికి చాటాడు, చాటుతాడు. మొత్తం ఆ రోజు అంతా మహాభారత యుద్ధంలో యుద్ధం జరగద్ది, వాళ్ళ ఆయన మా యుద్ధం జరిగిన తర్వాత వాళ్ళు పోతారు నేను పోతారు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇదంతా భ్రమరా, ఇదంతా ఒక భ్రమ లాంటిది. కాబట్టి ధర్మం అనేది గెలవాలంటే గెలిచే తీరు వస్తుంది. మనిషి ధర్మంగా మార్గంలో ఉన్నప్పుడు, మోసాలన్నీ బయట పెట్టగలిగినప్పుడు ఒక శాంతము అనేది అవసరము, ఓర్పు అనేది అవసరము, సహనం అనేది అవసరము. అప్పుడే ప్రకృతి మనకు సహకరిస్తుంది, దైవం మనకు సహకరిస్తుంది, సాటి వ్యక్తి తోటి వ్యక్తి ధర్మపరులు కూడా మనకు సహకరిస్తారు. మనమే దయ అధైర్యపడితే ఎవరు సహకరించరు అని చెప్పేసి మనమే భయపడితే ఎవరు సహకరించరు. ఓర్పు సహనము ధర్మము మార్గాన్ని నడు, ఆ ధర్మమే నిన్ను గెలిపిస్తుందని చెప్పేసి లోకానికి సాగటాడు. అతనికి రావాల్సిన అన్నీ వచ్చాయి. ఇలా వచ్చినవన్నీ వీళ్ళు చేసినటువంటి వీటన్నిటికీ తలదించుకొని నిలబడి సమాజంలో నిలబడి తిరగలేని పరిస్థితి వచ్చింది. కానీ మోసం చేసే వాళ్ళు తిరగలేకపోయినా తుడుచుకొని పోతారు, అది వేరే విషయం. కానీ వాళ్ళు ఎవరినైతే మోసం చేయాలి కూడా ఆ మోసం చే చేయబడ్డాడు ఆ వ్యక్తికి అన్ని న్యాయాలు జరిగాయి. ప్రతి ఒక్క అంటే ఎందుకు జరిగాయి? ఓర్పుతో సహనంతో దశాబ్దాల పాటు శాంతి మార్గం అనుసరించాడు, విశ్వాసంగా పనిచేశాడు, ప్రాణాన్ని పణంగా పెట్టి ఆ కంపెనీకి అతను కాపాడాడు, ఆ కంపెనీని ముందుకు నడిపించాడు. తర్వాత ఎంతమంది వచ్చినప్పటికీ అతను పునాది వేశాడు, అతను ఎదురుడ్డి నిలబడ్డాడు. కాబట్టి ఆ కంపెనీని అన్యాక్రాంతం కాకుండా ఆ కంపెనీ దివాళా తీయకుండా చేశాడు. కాబట్టి అతనికి ధర్మం తోడుగా వచ్చింది, ప్రకృతి తోడుగా వచ్చింది. కాబట్టి ఎవరైనా ఓర్పు సహనం ధర్మం మార్గం నడిస్తే ఈ రోజు కాకపోతే రేపైనా మిమ్మల్ని గెలిపిస్తుంది ఆ ప్రకృతి. మనుషులు సపోర్ట్ చేయవచ్చు.
దేవుడు సపోర్ట్ చేయకపోవచ్చు ఈరోజు, రేపైనా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నీకు సపోర్ట్ చేసే టైం వస్తుందని చెప్పేసి లోకానికి చాటినటువంటి ఒక సామాన్య వ్యక్తి జీవితాన్ని ఆదర్శంగా తీసుకునే రోజు వస్తుందని చెప్పేసి అందరికీ సందేశం ఇచ్చాడు. అందరూ ఆ విజయం చూసి ఓహో మేము ధర్మ మార్గంలో సహనంతో ఓర్పుతో నడుద్దాం నడుద్దామని అందరూ ప్రమాణం చేశారు. ఈ వీడియో చూసి ఎంతమంది ఈ విధంగా శాంతితో సహనంతో ఓర్పుతో ధర్మంగా తాటి వ్యక్తికి మోసం చేయకుండా ఎంతమంది ఉంటారో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.